అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీకోసమే నా అన్వేషణ Part-4 విందాం. ఏం చేయాలో తెలియడం లేదు. కానీ ఇకపై సమీరా ఇంట్లో ఉంటే వసంత తను వదిలిపెట్టదు. తన మీద కోపం పెంచుకొని తన హింస పెడుతుంది. అలా అని వసంతను వదిలేసి సమీరను తీసుకుని వేరే వెళ్ళలేను. కారణం, వసంత మంచి తల్లి కాకపోయినా మంచి భార్యగా ఎప్పుడూ మెలుగుతుంది. తను నాపై నమ్మకంతో నన్ను పెళ్లి చేసుకుంది. అంత నమ్మకం పెట్టుకున్న ఆమెను వదిలేయలేను. అలా అని సమీరను మళ్ళీ ఆ ఇంటికి తీసుకెళ్ళి బాధ పెట్టను లేను అన్నాడు బాధగా చక్రవర్తి. సరే అయితే నేనొకటి చెప్తాను, చేస్తావా అన్నాడు గిరిధర్. ఏంటన్నట్టు గిరిధర్ వైపు చూశాడు చక్రవర్తి. ఏం లేదు, మన సమీర్ని హాస్టల్లో వేద్దాం అన్నాడు గిరిధర్. హాస్టల్లోనా అన్నాడు కంగారుగా చక్రవర్తి. హాస్టల్లోనే అయినా అందులో కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులందరూ పిల్లల్ని మంచి చదువులు, క్రమశిక్షణ కోసం హాస్టల్లోనే ఉంచి చదివిస్తున్నారు. మీ చెల్లి మీనాక్షి వాళ్ళ బంధువులు కూడా చాలామంది తమ పిల్లలను హాస్టల్లో ఉంచి చదివిస్తున్నారు. హాస్టల్లో వేయడం వల్ల డబ్బు పోతుంది, కానీ పిల్లలకి సరైన సమయంలో తిండి, నిద్ర, చదువు సమకూరుతున్నాయి. హాస్టల్లో అయితే సమీర ఏ ఆటంకం లేకుండా తన చదువును కూడా చదువుకుంటుంది. ఎలాగూ వారానికి నెలకి నువ్వు నేను వెళ్ళి చూసేద్దాం, ఏమంటావు అన్నాడు గిరి. గిరి చెప్పింది కూడా నిజమే అనిపించింది చక్రవర్తికి. కారణం, అక్కడైనా సమీరకు మంచి వసతి సమకూరుతుందని. ఇక తల్లిదండ్రుల ప్రేమ సంగతి అంటే ఎటొచ్చి ఇంట్లో తనకు అదేం దక్కడం లేదుగా. ఇప్పుడు కొత్తగా ఆమె కోల్పోయేది ఏముంటుందనుకుని, సరే అదేదో నువ్వే చూడు. ఒక్క మాట, అక్కడ అన్ని వసతులతో పాటు ఆమెకు సంగీతం నేర్చుకోవడానికి కూడా సదుపాయం ఉందో లేదో చూడు. ఎందుకంటే తనకి తన తల్లిలాగే సంగీతం అంటే చాలా ఇష్టం. నా కళను నేను ఎలాగూ దూరం చేసుకున్నాను, తన కళ్ళైనా తనకు దొరకనివ్వన్నాడు నిట్టూరుస్తూ చక్రవర్తి. సరే అన్నీ నేను చూసుకుంటాను. ఈ రోజుకు సమీర్ని ఇక్కడే ఉంచు. నేను ఎలాగూ హాస్టల్ స్కూల్ గురించి పట్నం వెళ్ళాలి కదా, మీ చెల్లికి కాస్త తోడున్నట్టుంటుంది, అలాగే సమీరకు కాస్త ప్రేమ దొరికినట్టు కూడా ఉంటుంది అన్నాడు గిరి. తనిప్పుడు అంతకన్నా చేసేదేం లేదు కాబట్టి అంటూ చిన్నగా నిట్టూర్చి సమీరని పిలిచాడు చక్రవర్తి. సమీర ఏదో స్వీట్ తింటూ తండ్రి వద్దకు వచ్చింది. తన దగ్గరికి నవ్వు ముఖంతో వచ్చిన కూతుర్ని చూస్తూ ఆమెను తన దగ్గరికి తీసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని హాస్టల్ సంగతి, పట్నంలో స్కూల్ సంగతి, అంతవరకు గిరి ఇంట్లో ఉండడం గురించి చెప్పాడు. తను చెప్పే మాటలు విని ఎక్కడ కూతురు బాధపడుతుందో అనుకున్న చక్రవర్తి సమీర నవ్వు ముఖంతో, అలాగే నాన్న, మీరు చెప్పినట్టే నేను హాస్టల్కి వెళ్తాను, అంతవరకు గిరిమామ మీనాక్షి అత్త దగ్గరే ఉంటాను అంది. ఆమె ముఖంలోని ఆనందం, మాటల్లోని సంతోషం చూసి కాస్త ఉపశమనం చెందాడు చక్రవర్తి.
తనను వదిలి హాస్టల్కి వెళ్తున్నందుకు సమీరకు బాధ లేదని తెలిసి, అవునులే, ఈనాడైనా నేను తండ్రిగా ఆమెకు ప్రేమను పంచితే కదా నన్ను వదిలి వెళ్ళడానికి తన బాధ కలుగుతుందనుకుని, సరే అయితే నేను ఇంటికి వెళ్తాను, రేపు నీ బట్టలు పట్టుకుని వస్తానని చెప్పి భోజనం చేసి వెళ్ళమన్నా కూడా వినకుండా కూతుర్ని గిరిభార్య మీనాక్షికి అప్పచెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు చక్రవర్తి. తండ్రి వెళ్తుంటే కాస్త బాధ అనిపించినా తన ఇంట్లో నుండి వెళ్ళిపోతే అయినా పిన్ని హ్యాపీగా ఉంటుంది. అంతేకాకుండా అప్పుడు పిన్ని తన తండ్రితో సుఖంగా కూడా జీవిస్తుందనుకుని తనలో తన్ని తను శాంతపరుచుకుంది చిన్నారి సమీర. ఇంటికొచ్చిన చక్రవర్తిని చూస్తూనే అతని వెనుక సమీర లేకపోవడం చూసిన వసంత, ఏమై ఉంటుందా పిల్ల పిశాచి? ఏమైతే నాకేంట్లే, దాని పీడ విరగడైతే అంతే చాలనుకుని భర్తని సమీర గురించి మాటైనా అడగకుండా తన పని తాను చేసుకుపోతోంది వసంత. వసంత సమీర గురించి అడగకపోవడం చూసి అందులో పెద్ద వింతేమీ లేదులే అనుకుని ఊరుకుండిపోయాడు చక్రవర్తి. అనుకున్నట్టుగానే తర్వాత రోజు ఫ్యాక్టరీకి సెలవు పెట్టి సమీర బట్టలు పట్టుకుని గిరింటికి వెళ్ళి అక్కడి నుండి సమీరను తీసుకుని గిరితో పాటు పట్నం వెళ్ళాడు చక్రవర్తి. పట్నంలో మంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్ చూసి అందులో సమీరను జాయిన్ చేసి స్కూల్కి అనుసంధానమైన హాస్టల్ కూడా ఒకసారి చూసి అంతా బాగుండడంతో సమీరకు కావాల్సిన కొన్ని సామాన్లు సమకూర్చి ఆమెకు మంచి బుద్ధులు జాగ్రత్తలు చెప్పి ఆమెను అక్కడే వదిలి అక్కడి నుంచి వెనుతిరిగాడు చక్రవర్తి. తండ్రి వెళ్ళిపోతుంటే ఏడుపొస్తున్నా కూడా దాన్ని దిగమింగుకుని నవ్వు ముఖం పెట్టుకుని నుంచుంది సమీర. కారణం, తను బాధపడుతుందని తండ్రికి తెలిస్తే అతను ఎక్కడ బాధపడతాడేమోనని. సమీర తన ఏడుపును అదుపు చేసుకుంటుందని చక్రవర్తి గమనించకపోయినా గిరి కనిపెట్టాడు. అందుకే ఆమెను దగ్గరకు తీసుకుని, నీలాంటి మంచి కూతురు నాకెందుకు లేదు సమీరా అన్నాడు బాధగా. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, మీకు నేను కూతురు కన్నా ఎక్కువే కదా మామ అంది సమీర. ఆ మాటకి సమీరను గుండెలకు హత్తుకుని ఆమెను ఎదుటను ముద్దు పెట్టి జాగ్రత్తలు చెప్పి చక్రవర్తిని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు గిరి. వాళ్ళు కనుమరుగయ్యే వరకు అక్కడే నిలబడి తన తండ్రి తన కళ్లకు దూరమయ్యాడని గ్రహించి అప్పటి వరకు ఉగ్గపెట్టుకున్న ఏడుపుని కాపుకోలేక తనివి తీరా ఏడ్చేసింది సమీర. ఏడుస్తున్న సమీరను వార్డెనొచ్చి సముదాయించి ఆమె గదికి తీసుకెళ్ళింది. సమీరను మంచి ఆంగ్లో ఇండియన్ స్కూల్లో జాయిన్ చేశాడు చక్రవర్తి. కాబట్టి హాస్టల్లో కూడా వార్డెన్ ఒక నన్. ఆమె అక్కడున్న ప్రతి విద్యార్థిని కూడా ఎంతో ప్రేమగా చూసుకునేది. సమీరనైతే మరీ ప్రత్యేకంగా చూసుకునేది. చెప్పినట్టు మాటలు ఆలకించే సమీర అంటే ఆమెకు అమితమైన ప్రేమ. ఆ ప్రేమతోనే సమీరకి ఇష్టమైన సంగీతం క్లాసులకు కూడా పంపేది. అంతేకాదు, తనకు తెలిసిన సంగీతం అంటే వెస్ట్రన్ మ్యూజిక్ కూడా సమీరకు నేర్పించేదామె. సమీర మంచితనం వల్ల కొద్ది రోజుల్లోనే తనకి చాలామంది స్నేహితులు దొరికారు. అక్కడందరికీ సమీర అంటే ప్రాణం.
ఇక ఇక్కడ సమీర లేకుండా మళ్ళీ ఇంటికొచ్చిన భర్తను చూస్తూ ఉదయం అతను సమీర బట్టలు వస్తువులు తీసుకువెళ్ళడం చూసిన వసంత బుర్రలో సమీరను ఎక్కడో హాస్టల్లో వేశాడని స్ఫురించింది. దానితో ఆమె సమీర పీడైతే ప్రస్తుతానికి వదిలిందనుకుని ఆనందించింది. సమీర గురించి వసంత తన భర్తని ఏం అడగలేదు. చక్రవర్తి కూడా సమీర గురించి ఆమెకేం చెప్పలేదు. అలా అని ఇద్దరూ మాట్లాడుకోవడం లేదని కాదు, జస్ట్ సమీర గురించి మాట్లాడుకోలేదంతే. రోజులు గడుస్తున్నాయి. వసంత ఇన్ని రోజులు కళ్ళకన్నట్టుగా ఇప్పుడు తనింట్లో తాను, తన భర్త, తన గారాల కూతురు అంజలి మాత్రమే ఉంటున్నారు. అది ఆమెకెంతో నచ్చింది. అంతేకాకుండా తను ఇప్పుడు ఆ ఇంటికి పూర్తి యజమానురాలనే భావన కూడా కలుగుతోంది ఆమెకు. ఇక అంజలి కూడా సమీర ఇంట్లో లేకపోవడం, తల్లి తండ్రి ఆమెను మాత్రమే ప్రేమగా చూడడం, తన కోసం వారిద్దరూ అన్నీ కొని తేవడం చూసి ఇక ఎప్పటికీ సమీర ఇంటికి రాకుండా ఉంటే బాగుండనుకుంది మనసులో. చక్రవర్తి ప్రతిరోజు ఫ్యాక్టరీకి వెళ్ళడం రావడం, భార్య కూతురుతో గడపడం, వారానికి నెలకి సమీరను కలిసి రావడం, ఇదే అతని దినచర్యగా మార్చుకున్నాడు. పిల్లలిద్దరి చదువుల నిమిత్తం పెరిగిన ఖర్చులను దృష్టిలో పెట్టుకుని ఫ్యాక్టరీలో ఓవర్ డ్యూటీ కూడా చేస్తుండేవాడు. గిరి కూడా భార్యతో అప్పుడప్పుడు పట్నం వెళ్ళి సమీరను కలిసొస్తున్నాడు. కాలక్రమంలో గిరికి ఒక అమ్మాయి పుట్టింది. పేరు మాధవి. తమకొక బిడ్డ పుట్టినా కూడా గిరి దంపతులకి సమీర మీద ప్రేమ పోలేదు. అందుకే నెలలో ఒకసారైనా సమీరను చూసి ఆమెకు రకరకాల తిండి, బట్ట, ఆడుకోవడానికి వస్తువులు కొనిచ్చేవారు. సమీరకు సెలవులు వచ్చి ఇంటికొచ్చినా కూడా వసంత గాని అంజలి గాని సమీరను పట్టించుకునేవాళ్లే కాదు. అందుకే సెలవుల్లో కూడా ఎక్కువ సమీర హాస్టల్లోనే ఉండడానికి ప్రయత్నించేది. లేకపోతే గిరింట్లో ఉండేది. అంతేకాని తన ఇంట్లో మాత్రం ఉండేది కాదు. కానీ కాలం ఇప్పుడు ఒకేలా ఉండదు కదా. దానికి ఉదాహరణే గిరి కుటుంబం వేరే రాష్ట్రానికి వెళ్ళడం. వేరే రాష్ట్రంలో ఉద్యోగ అవకాశం రావడంతో గిరి భార్యాబిడ్డతో సహా వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు సమీరను కలిసి ఆమెను దగ్గరకు తీసుకుని, నీకు ఏ సమయంలో ఎలాంటి అవసరం వచ్చినా ఈ మామ ఉన్నాడని మర్చిపోవద్దంటూ ప్రేమగా చెప్పాడు. రక్త సంబంధం లేకపోయినా తనకు అంతటి ప్రేమను పంచుతున్న గిరి కుటుంబాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంది సమీర. ఇక సెలవులకు ఊరికొచ్చిన గిరి ఫ్యామిలీ కూడా లేకపోవడంతో సమీర సెలవుల్లో పూర్తిగా హాస్టల్కే పరిమితమైపోయింది. ఆ సమయంలో వార్డెన్ మేరీతో కలిసి అనాథ పిల్లలకు సాయం చేసే క్యాంపెయిన్లో పాల్గొంటూ ఉండేది. అలా సమీర తన పాఠశాల విద్యను పూర్తి చేసింది. చదువు పూర్తవడంతో ఇక తన హాస్టల్ వదిలి వెళ్లే సమయం రానే వచ్చింది. సమీర హాస్టల్ వదిలి వెళ్తుంటే మేరీ చాలా బాధపడిపోయింది. కన్న కూతురు తను విడిచి వెళ్తున్నట్లుగా బాధపడిపోయింది. తను వెళ్తున్నందుకు బాధపడుతున్న మేరీని చూస్తూ సమీర కూడా ఏడ్చేసింది. కానీ ఏ బంధాలు శాశ్వతం కాదు కాబట్టి తను మేరీని, ఆ ఊరిని, హాస్టల్ని వదిలి తన తండ్రితో కలిసి తన ఊరు వెళ్ళిపోయింది సమీర. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.